కానీ ఏం ఊరు పాడైంది, ఊరు పాడుగా అసలు ఊరు ఏమి అంత అడవి అడవి లేకున్నది. మేము ఇట్లాంటి ఊళ్ళు ఎక్కడ చూడలే, ఎక్కడ రాయికలు, అది ఏందో ఆ కథ ఏందో రమ్మనేది అసలు పత్తా లేదు, ఫోన్ లేదు, ఫోన్ చేస్తే ఫోన్ కలుతలేదు, ఓ బండ్లు లేవు, ఓ ఆటో ఒక ఆటో ఆటో వస్తుంది. ఒక్కసారి అబ్బా ఎంత ఏ అర్ధగంట చూడవచ్చు. వామ్మో. ఆగు, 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 ఆగు. అది మేము ఈ ఏదో ఊరు అన్నారు వాళ్ళు. మేము అది ఏ ఊరు అయితే ఏ ఊరు వస్తుంది ముందట,
మీరు ఏ ఊరు పోవాలా?
ఏ ఊరు పోవాలా?
అది ఏదో ఊరు చెప్పిండు, రంగపేట అన్నాడు వాడు. ఏం
జల్ది చెప్పుండ్రయ్యా.
వీళ్ళు చెప్పండి, మేము ఆడ మాకు పని ఉన్నది.
అదే చెప్తా
కానీ ఎత్తు ఎటు పోతున్నావు కొంచెం పోవాలి.
ఫోన్ చేసి అడుగుతా మరి ఏ ఊరు అని. రంగపేట రంగపేట అక్క, రంగంపేటనా ఏం పేట
మీరు ఏ ఊరు పోవాలో చెప్పు ఫస్ట్.
ఊరికి వస్తుంది అందాక యాడికి వస్తుంది? రంగపేట వస్తుందా మరి అది రాయపేటనా ఏమన్నారు? రాయపేట వస్తుందా? రాయపేట కాడ అడ్డతో కాడ ఆగితే అడికెళ్ళి బస్సులు ఉంటాయి అన్నారు. మేము
మీరు ఏ ఊరు పోవాలో చెప్పు ఫస్ట్.
ఏ ఆడికంటే అందాక రా పేరు మీద వస్తుందమ్మా, రా పేరు మీద రాయికల్ కావచ్చు, రాయికల రాయికల్ లోపల దాకా పోవాలి,
రాయికలా ఎక్కడ సీదా పోతే వస్తుంది. పోతారు
లోపల
లోపల దాకా.
లోపల మళ్ళీ లోపల మధ్యలో మాకు పని
దాకా కాదు, మాకు పని ఉన్నది, మాకు బాబు మంచిగా లేడు.
మాకు కొత్త ఈ ఊరమ్మా, మాకు తెలియదు కొద్దిగా.
మాకు ముసలే, మాకు మధ్యలో పని ఉన్నది అయ్యా. ఎక్కడ ఎక్కువ దించేస్తాం మధ్యలో.
ఏం పని ఏం పని మా అంత పని అంతగా ఏం పని ఉంటుందమ్మా? నాకు కొంచెం దించేస్తే పుణ్యం ఉంటుంది కదా.
మధ్యలో దించేయమంటే దించేస్తాం,
నేను దూరంకి వెళ్ళి వచ్చామమ్మా, నాకు ఏ ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఊర్లు తెలియదు మాకు, కొద్దిగా లోపల దాకా ఇంటి దాకా దించే.
మధ్యలో దించేయమంటే దించేద్దాము. మా బా అక్కడ మా ముసలోళ్ళకి కాలు చేతులు పడిపోయినాయి, ఆయుర్వేద మందు కావాలా, జల్ది పోతున్నాం మేము.
గడ ఓడే తీసేస్తాడట తీసేస్తాడట దించేస్తాడట ఆడు పోతున్నాం మేము.
మీరు ఏంటి పోవాలో జల్ది ఎక్కు.
అయ్యో కావచ్చమ్మా, నాకు నాకే పెద్ద పని ఉంటుందా, కానీ ఇంటి దాకా దించేస్తే అయిపోతుంది కదా.
కాదయ్యా, మా ముసలేడు మా బాగా సీరియస్ ఉన్నాడు, అడిగి దొరకపోవాలా.
బస్ స్టాండ్ దించేస్తాం,
ఆయన కొంచెం చూస్తాడట వచ్చినాం ఇటు.
ఎక్కడైతే ఎక్కుతా పట్టు కొద్దిగా ఎక్కినాక
మధ్యలో దాకా దొరకపోతాం, మాకు ఇవ్వాలి అట్లా మేము దొరకపోము.
మధ్య దాకా వస్తాం.
మాకు పని లేదు, మాట్లాడుకున్నాం ఆటో.
అది మళ్ళీ నాకు అడ్రస్ దొరకకపోతే ఎటు కాకుండా అయితే కదమ్మా. అయ్యో మన కొంత ఇంటి దాకా పుణ్యం ఉంటుంది కదా, కొద్దిగా నేను దూరంకి వెళ్ళొచ్చిన, కోయగూడెంకి వెళ్ళొచ్చి, కోయగూడెం కోయగూడెంకి వెళ్ళొచ్చి మేము అన్నీ చేస్తామమ్మా, మంత్రాలు తంత్రాలు
మీరు ఏడుకెళ్ళొచ్చు ఏం చేస్తారు
ఎవరు
యంత్రాలు, మంత్రాలు తంత్రాలు యంత్రాలు అన్నీ చేస్తాం. అది చేస్తాం ఎట్లా కొంత ఎక్కి ఎక్కించుకొని ఫోన్ అయితే ఓన్లే కొద్దిగా కొద్దిగా అక్కడ ఒకళ్ళ ఇంటికాడ మంచిగా లేదు, వాళ్ళకు గిట్లనే బాగా మంచిగా లేకపోతే రమ్మని ఫోన్ చేసిండ్రు.
ఎవరు
అది ఏ ఊరో రాయికలో ఏమన్నారు.
నువ్వు కడసలు అన్ని చూస్తావా?
అన్నీ తెలుస్తాయి నాకు, తెలియదు తెలియదే ఉండదు, అన్నీ తెలుస్తాయి.
అన్ని తెలుస్తాయా? అందుకోసమేనా?
మీరు నన్ను కొంత తెచ్చిపెట్టి చూస్తాం కదా, కొద్దిగా ఫోన్ కొట్టించుకున్నారా
కాదయ్యా, మేము కూడా గట్టే పోతున్నాం అయ్యా.
మేము కూడా చూసుకోవాలా?
మేము కూడా చూపించుకోవాలా? మా ముసలే బాగా మంచి లేడు.
అంతే కదా. కాలే పడిపోయిందా,
కాలేజ్ పడిపోయింది మా
కాలు చేతులు
మంత్రాలు చేసిందా?
ముసలే. ఆ మందులు చేసి ఓడేసి ఏమో కానీ అసలు లేస్తలేవు కాలేజ్.
ఆ, చూస్తావా నువ్వు ఖచ్చితంగా?
ఆ, అయితే అక్కడ చెట్టు కాడ అయితే ఆపుంది, పోయి మాట్లాడదాము. ఆ, ఆ, మేము చూస్తాము. నాకు కూడా వాళ్ళు ఫోన్ చేసి రమ్మన్నారు. వాళ్ళు ఇంత చెప్పిన మంత్రం చేసిందట, బాగా పెద్ద కష్టం ఉంది రాండి అయ్యా అంటే నేను పోయే కూడా ఇక్కడ వచ్చినా నేను పోయి
ఆ,
అవునా?
చూసారా?
ఆ, ఆగు, ఆగయ్యా, ఆగు.
మరి ఆగా, మరి అది
నేను వేరే ఆటోలో వస్తా, మా పోటీ మరి నేను వేరే ఆటోలో వస్తాను.
ఏ లేదయ్యా, అయ్యో మా ఎక్కువ ఒక నిమిషం ఆగండి.
అయ్యో ఎక్కువ లేకు మా ఒక్క నిమిషం ఒక్క
మేము కూడా మాట్లాడుకోవద్దు అయ్యా, మా పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఇంటికాడ ముసలైన కదా,
కాదమ్మా, ఇప్పుడు నేను వాళ్ళు రమ్మ వాళ్ళు చూస్తున్నా నా కోసం.
మేము కూడా గట్టే పోతున్నాం, మేము ఇంత మాట్లాడుకోవాలి కదా, అయ్యా అడిగి చూసుకోవాలి కదా అయ్యా.
అయ్యో నాకు ఎట్లా మీరు నన్ను ఇంటికాడ దించమంటారేమో దించుతారు, నేను ఇంకో ఆటో పోతాంటే అది అంటారు.
అయ్యో ఒక
మీ బాధ మీకుంది, నా బాధ నాకు.
మాది కూడా బాధనే కదా, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి.
నిమిషం మాట్లాడుకోవాలి, మాది కూడా బాధ.
సరే కొద్దిగా నన్నైతే కాడ చెట్టు కాడ అయితే దించండి కొద్దిగా. నేను కొంచెం చెప్పు కొద్దిగా.
సరే ఎక్కే ఎక్కే చెట్టు ఎక్కే.
సరే బాబు కొద్దిగా నన్ను మెల్ల మెల్ల తీసుకోపో కొంచెం. అడ్డతో కాడ లోపల కొంచెం దించేది కొద్దిగా. అంట ఆపుకో ఆపుకో.
అయ్యో మా మాకు చెప్పారా?
ఇదే ఇదే మా కాదు కాదు అడుగుతాం.
మాకు కూడా చెప్పండి. ఓ సార్
అదే ఇదే ఉన్నట్టుంది. ఆగు కొద్దిగా, కొద్దిగా కొద్దిగా బాబు కొద్దిగా ఇదే ఉన్నట్టుంది, అడుగుతాము. ఇదే ఉన్నట్టుంది, ఆయన ఇదే ఉండొచ్చు.
ఇటే కానీ మాకు కూడా చూడరా?
ఇదే కానీ మాకు చూడారా, మేము చూసుకున్నాం.
మమ్మల్ని చూసుకున్నాక
మేము పో మేము అర్జెంట్ పోవాలమ్మా. నేను ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను మళ్ళీ వచ్చినాక ఎంత కానీ నాకు
ఏ
లేదొద్దు,
అర్జెంట్.
మమ్మల్ని చూసినాక
కానీ ఒకసారి చూడండి, మనకు మా బాగా సీరియస్ అని చెప్పినాం కదా, అది అయిపోయినాక
మాది అయిపోయినాక మమ్మల్ని
అది
చూసినాక పోండి.
చూసిన తర్వాత
అంత జల్ది అయ్యే పని కాదు కదా అమ్మా. ఇప్పుడు తొందరపడదు కదా, కొంచెం రాత్రి పని చూసుకోవాలి. నాకు ఆల్రెడీ
మరి చూడండి, కానీ చెట్టు ఊరికి కొంచెం చూడండి, పేరు చెప్తాం, అన్ని చెప్తాము, కొంచెం చూడండి కదా, మేము దిగుతున్నాము.
రాండి రాండి.
ఆటో ఆపు అన్న, ఆటో ఆపరా స్వామి?
అయ్యి చెప్పండి అమ్మా, ఏంది మీ బాధ ఏందమ్మా? ఆటోలో నన్ను అటు ఓనిత్తలేరు, ఇటు రానిత్తలేరు, మీ బాధ ఏంది, మీ కథ ఏంది చెప్పండి.
అయితే కూసమ్మంటారా?
మా ముసలయ్య మంచిగా లేడయ్యా
ఏమైంది?
కూసమ్మంటారా? కూసమ్మంటారా?
కూర్చోండి కూకుండది. మీ బాధ ఏందో చెప్తే ఓ నీకు పని చెప్తాను. మీ మీకు ఇల్లు ఏమైనా కట్టే ఉందా? ఏమైంది?
మా మామూళ్ళ మా తండ్రికి కాలు చేతులు పడిపోయినాయి.
తండ్రి మా దగ్గరనే ఉంటాడు
మంత చేసిండు.
మంత్రం చేసిండ్రు.
ముసలయ్య.
ఒక మాట ఆగు, నేను ఒక నిమ్మకాయ ఇస్తా, మీరు మొత్తం నాకు తెలుస్తుంది. ఇది ఒకటి దేవుణ్ణి యాద చేసుకో, దగ్గర పట్టుకో, మీకు మొత్తం తెలుస్తుంది. ఇక నువ్వు ఏం చెప్పుడు అవసరం లేదు, నాకు అన్నీ అర్థమైపోయింది. మా కోయ కోయగూడకి వచ్చాం కదా, మా అమ్మోరు మొత్తం చెప్పుద్ది. మీ మేనమామ మేనమామనా పెద్ద మనిషి
కాదు, మా మామ వాళ్ళ తండ్రి.
మా
తండ్రి కదా, తండ్రి అయితే ఖాళీ పడిపోయింది కదా.
ఆ ఆ
ఒక కాలు
నాకు మొత్తం విషయాలు మీ అన్నీ అర్థమవుతాయి. మీ ఎవ ఏ వాళ్ళకు ఇప్పుడు మీకు మంచిగా లేనిది, తండ్రికి మంచిగా లేదు, మంత్రం చేసిందని ఖాళీ పడిపోయిందని మీరు బాగున్నది కదా.
మా మామూళ్ళ తండ్రి మందు అయినా పోతున్నాం. ఆయనకు వచ్చంత ఓపిక సుత లేదు, అందుకోసమని
అక్కడ మంచి అదే
ఆయన ఇంత కట్టిస్తున్నాడు ఏదో, ఆయన కాళ్ళకు రక్త తగ్గిపోతుంది.
ఏదో మంత తక్కువ ఎత్తాడు తక్కువ ఎత్తాడు పోతుంది కదా.
ఆ పోతున్నాం.
అట్లా
మీరు కాడ కదా, హనుమల గుడి కాడ
అవును అవును
ఆవ్.
ఆ ఇంటి పొట్టి కాలువ పడుతుంది కదా,
అవును.
ఆ, బరాబర్.
అబ్బా కరెక్ట్ చెప్తున్నావే, అన్ని కరెక్ట్ చెప్తుండేంది.
పక్క వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు ఉంది కదా. అయితే ఇది అంతా నువ్వద్దే కానీ అమ్మ, మీకు నువ్వద్ది మాట చెప్పాలంటే మీకు మంత్రం చేసుడు కాదు, మీకు చెప్పమంటారా?
చెప్పండి, చెప్తున్నా, మీరు
చెప్పండి స్వామి, చెప్పండి.
మరి మళ్ళీ అటు ఇటు చెప్పుకోకుండా పక్క ఆలోచన చేయండి.
చెప్తున్నారు కదా ఈ దాకా వచ్చినాం. ఏ చెప్పా, ఓలే చెప్పా.
మీ ఇంట్లో పాము వచ్చిందా మొన్న?
ఆ వచ్చింది,
ఆ వచ్చింది.
గజ్జ సప్పుడు అయిందా?
ఆ అయింది,
అవును, అయింది,
ముంత కింద పడ్డాడు సప్పుడు అయిందా?
ఆ అయింది,
బిందె పడ్డదా లేదా మీ ఇంటికి వెళ్ళి?
పడ్డది.
పడ్డది పడ్డది.
మరి ఇవన్నీ కనిపించగా మీరు ఇంకా మంత్రం అని ఎట్లా నమ్ముతారు? మీకు ఎవరు చెప్పారు మంత్రం అని? ఆల్రెడీ మీకు ధనలక్ష్మి వచ్చి వచ్చింది మీ ఇంట్లో.
అవునా అవునా,
అవునా?
ధనలక్ష్మి వచ్చి మీ ఇంట్లో వచ్చింది. అదే సప్పుడు చేస్తుంది, పాప ఒకసారి బిందె ఎత్తేస్తుంది, చెంబులు ఎత్తేస్తుంది, కళలకు వస్తుంది, తీసుకోమంటుంది అంటే కదా.
అవును సౌండ్ తెలందాక.
ఆవు.
అవునా అంటుంది.
మరి ఇవన్నీ ఇంత మంచిగా దాఖలాలు ఉండగా మీరు మంత్రం చేసి ఆ పెద్దమనిషి ఖాళీ పడిపోయింది కూడా అదే అమ్మవారిది.
అది దేవతత్తే కాలు చేతులు పడిపోతే మనకు
దొంగ
పడిపోతాయి
తెలియదు కదా,
పడిపోతాయా?
పడిపోతుంది, ఖాళీ పడిపోతాయి, కట్టెమవుతుంది.
అంటే ఒకళ్ళని ఇట్లా ఇది చేస్తేనే పైసలు వస్తాయి అన్నట్టు.
ఇప్పుడు ధనం వచ్చిందంటే కట్టెమవుతుంది, విన్నావా?
అంతేనా?
అవునా?
కట్టెం వస్తుందంటే ధనం వచ్చినట్టే, ధనం వచ్చినట్టే కట్టెం వచ్చినట్టే, విన్నారా?
ఆ.
సరే, ఇక మరి ఉన్న విషయం అయితే చెప్పినా, ఇక నేను పోవాలా?
అది చెప్పుంది, అటే పోదాం ఇక ముసలయ్య దగ్గరికి పోదాం.
ఏ అద్దు కొంచెం కావుంది కదా, ఆయన అంటే పోదాం ఇక.
ముసలి దగ్గర నేను ఆశ్చర్యం చేస్తామ్మా, ధనం తీసుకోవాలా?
అయ్యి కొంచెం చూసి
అయితే ధనం అన్నా తీసేయాలా, వెళ్ళగొట్టాలా? ఏం చేయాలో ఒకటి చేయాలా?
మరి ఎట్లా మీరు ఏమన్నా చేస్తారా మరి?
నేను నేను ఏమంటే నేను ఒక దిక్కు ఒప్పుకొని వచ్చినా కదా, మీరు
మరేమన్నా ఏంటి? ఏ
ఏ అబ్బా, మాది
మళ్ళీ
లేదు ఫస్ట్ మాది అయినా అక్కడ ఇదిగోండి.
అయినాక చెయ్యరు మీరు.
నేను మళ్ళీ మీద అయినాకంటే అటు మాట ఇచ్చినా కాదమ్మా, చేతి పోవాలా.
ఏ పోదు కదా మీకు
మరి ఇప్పుడు
మేము ఇస్తాం, మేము ఇస్తాం పైసలు.
ముగ్గురు ఇస్తాం మేము, అటు ఇచ్చే పైసలు మేము కూడా ఇస్తాం పైసలు, ఎక్కడ ఇస్తాం?
అటు ఇచ్చే కంటే ఎక్కడనే ఇస్తాం. వాళ్ళు ఎన్ని ఇస్తున్నారు అంతకంటే ఎక్కడనే ఇస్తాం.
అలా చిన్న లెక్క అమ్మా, మీది ధనలక్ష్మి ముచ్చట కదా. ఇప్పుడు ఆ ధనలక్ష్మిని
ఏ ఇస్తాం కదా, ఎన్నో కొన్ని ఇస్తాం కదా,
మీకు ఎన్ని కావాలో చెప్పుర్రి, ఇస్తాం.
ఇప్పుడు ఆ ధనలక్ష్మిని ఎల్లగొట్టమంటారా, తీయమంటారా? తీ
తీయండి
తీయుండి తీయుండి,
తీసి నేను కొండపోవాలా, మీకు ఇవ్వాలా?
మాకు ఇవ్వండి.
మాకే ఇయ్యురి, తీయురి.
మరి మీకు ఇవ్వాలంటే మీకు ఇస్తాం కరెక్టే, కానీ మాకు ఇవ్వాలంటే మాత్రం ధనం తీసుకుపోతాం మేము చక్కగా, ఇక మీకు ఏం బాధ ఉండదు.
ఇగో ఇస్తా అంటున్నా కదా.
ఒకవేళ ధనం మీకైతే మాకు మూడు లక్షలు ఇవ్వాలి,
ఏ లేదు
ఇస్తాం ఇస్తాం.
ఇస్తాం, మూడు
మూడు
విన్నారా?
లక్షలు ఇస్తాం, మూడు
లక్షల రెండు
మూడు లక్షలు
లక్షలు ఇస్తాం.
తీసుకోండి.
లే లే మూడు లక్షలు అది కోట్ల ముచ్చట ఉంటుంది. అది మూడు లక్షలు పెద్ద ముచ్చట పోలే, ధనం మీకే ఇచ్చేస్తాం, అర్థమైందా? ఇక ఒకవేళ ధనం మేము కొనవాలంటే మేము కొనవుతాం,
రెండు లక్షలు తీసుకొని ధనలక్ష్మి అట్లనే ఉంచురి, తీసేయురి.
అద్దు
ధనం మొత్తం అంటే మళ్ళీ మాకెట్లా?
తీ తీసి మీకే ఇస్తాం. ఇక మాకు మూడు లక్షలు ఇవ్వాలి.
రెండు లక్షలు తీసుకోండి.
లేదా మాది కోట్లకు ఉంటుంది, రెండు మీరు ఏం చేసుకుంటారు రెండు లక్షలు? విన్నారా? మీరు అది అమ్ముకుంటే కోట్లకు కోట్లకు ఉంటుంది కదా, విన్నారా?
సరే చెప్తుండు కదా, అంత అంటుంది అంటుండు కానీ సరే ఇస్తాంలే, మూడు ఇద్దాంలే, మూడు ఇద్దాం.
మూడు లక్షలు ఇస్తే నేను ధనం తీసిస్తా, అది మీరు తీసుకొని బతుకుంది, విన్నారా?
సరే ఇద్దాంలే,
సరే ఇస్తాం, మరి
మరి మీరే ఉంచుకుంటారా?
నువ్వు అన్నట్టు చెప్పినట్టు మూడు ఇస్తాము, ఇస్తాము.
ఇస్తాం.
మా ఇంటికి రండి, మా ముసలిని మంచిగా
వస్తారా? రాండి. మా
వస్తాం, వచ్చి తీసిస్తాం.
అత్తరా,
మా మా పెద్ద
పైసలు రెడీ ఉన్నాయా?
పెద్ద
మనుషులు అయితే కొంత మంచి
పైసలు ఉన్నాయా?
మనిషి అయితే మంచిగా.
రెడీ ఉన్నాయా? మళ్ళీ మాకు పైసలు రాలేవు,
ఏ
ఏ ఇస్తాం,
మళ్ళా
ఉన్నాయి,
రెడీ ఉన్నాయి, రెడీ
రేపు ఇస్తాము
రెడీ ఉన్నాయి.
ఉన్నాయి, ఇస్తాం.
ఎల్లుండి ఇస్తామంటే నడది.
ఏ లే అంటే
ఇప్పుడు ఆయనకు మందు పోతున్నాం కదా, వాళ్ళు కూడా గింత అడిగిండు పైసలు, మూడు లక్షలు అడిగిండు.
మూడు లక్షలు అడిగిలా మనతో తక్కువ చేస్తారా?
ఆ
సరే, మరి మీ అదృష్టం మంచిగా ఉంది. ఆ మూడు లక్షలు అటు పోతే తక్కువ అవుతుండే అవుతుంది, ఇక్కడైతే మీకు ధనం వస్తుంది, అన్ని పనులు అవుతున్నాయి.
అంతే మరి ఆడు మంత్రం చేసి ఆడ వచ్చేది.
సరే, మంత్రమే, మంత్రం అంటే ఇది మంత్రమే కదా, అమ్మవారు అంటే మంత్రమే కదా అమ్మ, అమ్మవారు పెద్ద మంత్రమే కదా, పెద్ద మంత్రమే.
అంతే, ఏమో మనకు తెలియదు.
అయితే ఇప్పుడు ధనం మీరే ఉంచుకుంటారు, మూడు లక్షలు మాకు ఇస్తారు పక్క,
మేము అవును
పక్క
మాట పక్కనేనా, మాట తప్పరు కదా మళ్ళీ.
పక్క ఇస్తాం. ఏ మాట పక్కనే, ఏ తప్పం తప్పం.
తప్పం.
మా మా ధనం వెళ్ళాక అయ్యా మాకు పైసలు ఏం లేవు, పైసలు
ఏ లే లే గట్టి వేయ,
ఏ మాకు మేము ఫస్ట్ అడ్వాన్స్
కావాలంటే మరి ఇబ్బంది అవుతుంది.
ఏ గట్టి వేయం అడ్వాన్స్.
ఇస్తాం, అడ్వాన్స్ లక్షన్నర ఇస్తాం,
అడ్వాన్స్ కాదు, వెళ్ళినాక మొత్తం ఇచ్చేయాలి కదా.
మొత్తం ఇస్తాం.
సరే ఇచ్చేస్తాం.
సరే మరి మీ మీ పెద్ద మనిషి మాత్రం మీకు తక్కువ అవుతుంది. కానీ ధనం ఒకటి ఏంటంటే అమ్మవారు ఏంటంటే అమ్మవారు ఏమడుగుతుందంటే అమ్మవారు ఇప్పుడు ధనం మేమే కొండపోయినాం అనుకో, మేము మేకపిల్లలు కోస్తాం, కోళ్ళను కోస్తాం, ఆరమిస్తాం, మేము కాపాడుకుంటాం అమ్మవారిని. మరి మీరు మీకే ఉంచుకుంటారు కదా, మీరు ఏమిస్తారు?
అవును
వెళ్ళి వచ్చినాము, అడవికి వెళ్ళి ఉంటాం, మేము గుట్టలో ఉంటాము, తపస్సు చేస్తాము అమ్మవారి యొక్క జాతరలో. You know. అయితే ఇప్పుడు ఏంటంటే మీకు నేను మనస్ఫూర్తిగా చెప్పేది ఏంటంటే మీకు దేవుని వల్ల మీరు కలిసి నేను కలిసాను మీకు. ఇప్పుడు మీకు అమ్మవారు ఎప్పుడైతే మీ ఇంట్లో వచ్చిందో ఆ ముసలయ్య మీద ఆలింది.
అవునా?
ఇప్పుడు మీకు ఖచ్చితంగా ధనం కావాలి కదా బాబు, ధనమే కావాలా?
అవును
మూడు లక్షలు పక్కనే కదా.
పక్కున్నాయి, మీరు ఇస్తాము.
పక్కా.
మీరు మూడు లక్షలు పక్కా ఉంటే ఇప్పుడే వస్తా, ఐదు నిమిషాల పని తీసుకుపోతా. మీ నాకు నేను మనస్ఫూర్తి చెప్పేది ఏంటంటే మీ ఇంట్లో ధనలక్ష్మి వచ్చింది, మంత్రం చేసుడు కాదు,
వింటున్నాం
అవునా?
మంత్రం చేసుడు బింత్రం చేసుడు లేదు, ధనలక్ష్మి వచ్చింది. అయితే ధనలక్ష్మి ఏమైందనంటే ఆ పెద్ద మనిషి మీద పట్టింది, పెద్ద మనిషి మీద ఆలింది, ఆలి ఆయనకు ఖాళీ పడగొట్టింది. విన్నావా?
ఆ,
ఇప్పుడు మీరు కనుక ధనలక్ష్మి ఎల్లగొట్టమంటున్నారు, ఎల్లగొట్టు కుదరది.
వింటున్నాం అయ్యా.
అయితే నేనన్నా తీసుకుపోవాలా, మీకు ఇవ్వాలి. నేను తీసుకుపోతే మూడు లక్షలు ఇవ్వాలి, మీకే ఇచ్చేసినామనుకో మీరే ఉంచుకోవాలి. అర్థమైంది కదా?
ఉంచుకుంటాం,
మీరు ఉంచుకుంటా అంటే మూడు లక్షలు ఇవ్వాలి, ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాం.
మూడు లక్షల పక్కన,
మూడు
మూడు లక్షలు ఇస్తాం.
మూడు లక్షల పక్కనే కదా.
లక్షలు పక్క ఇస్తాం, పక్కనే
ఇక మరి ధనం మీరే ఉంచుకోవాలి.
మేము ఉంచుకుంటాం.
కానీ ఒక్కటి ఏంటంటే ఈ ధనలక్ష్మి ఎప్పుడైతే వచ్చిందో, ఏ ఇంటికి వచ్చిందో ఒకరిని తీసుకునే పోద్ది.
అవునా?
అవునా?
మేము తీసుకోపోతే ఏం చేస్తామంటే మేకపోతులు నాలుగు ఐదు యాభై కోస్తాము, దానికి ఆహారం ఇస్తాము, దానికి కాపాడుకుంటాం. మరి మీరేమి ఇస్తారు దానికి? ఇయ్యరు కాబట్టి ఆ ముసలాయన తీసుకోపోద్ది.
పానమే ఇస్తాం. అయ్యో
ఇలా అయితే ముసలాయన పట్టుకపోద్ది కాబట్టి మీరు ఆ ముసలాయన పోతే బాయ్ అనుకుంటే ఒప్పుకోండి. అర్థమైందా?
ఉండయ్యా, ఆగు ఆగు అని కాదు ముసలయ్య పోని, మన మామ వాళ్ళ తండ్రి కదా కదా
ఓకే, విచారణ చేసుకోండి.
ముసలోడే కదా, అన్ని చూసిండు.
చూసిండు కదా, మనల్ని కూడా చూసినాం, ఆయనను కూడా అన్నీ చేసినాం, పెట్టినాం, అన్నీ చేసినాం.
లాస్ట్ వస్తుంది ఐదారు ఏళ్ళు ఆయన కింద వాడి.
ముసలోడు కింద వాడు మత్త రోజులే అయ్యో పోనని అనుకున్నాం కానీ పోని, ఇక మనకు మామ ఉండే అత్త ఉండే అందరు ఉండే, మనం అందరం ఉన్నాం.
అందరు ముసలోడేనా పోతే పోతే పోను కానీ పెద్ద మనిషి ఉంటే మంచిగాని.
ముసలోడే కదా, ఇక పోని ఏం చేస్తాం. పెద్ద మనిషి ఇంటికి మంచిగా ఉంటే అనుకున్నాం కానీ ఏం చేస్తాం.
ఇప్పుడు ఆయన చేయబట్టి ధనం పోబట్టే.
ఇప్పుడు ఆయన ఉంటేనే ఆయన ధనం లే, ఇంట్లో ధనం నిధులు లేకపోతే ఇప్పుడు ఆయన వల్ల ధనం ఉంటుందట.
ఇప్పుడు ఆయన పోతే ధనం ఉంటుందట, ముసలోడే కదా.
ఇక పోనీ ఏం చేస్తాం, పోన్లే ఇక తండ్రి ఏం చేస్తావు.
మా మన మామూలు తండ్రి ఏమవుతుంది ఉంటే అన్నీ చూసి అయ్యో ఇప్పుడు ఇప్పుడు అంటే అది వేరే, అన్నీ చూసింది కాబట్టి.
అయినా కూడా ముసలి అన్నీ చూసిండు, అన్ని చూసిండు, అన్ని అన్నీ అయిపోయినాయి, అది వేరుంటుంది. సరే సరే అయ్యా, సరే ఒప్పుకుంటున్నాం.
సరే మరి పోనీ ముసలోడు పోతే
ముసలాడు వాళ్ళు ఒప్పుకున్నాం, ఒప్పుకున్నాం.
ఒప్పుకున్నారా? ఒప్పుకున్నారా? పక్కనేనా?
పక్కనే పక్కనే.
ఇక మరి మీరు పక్క అంటే ఇప్పుడు పోయి నేను తీసిస్తా. అక్కడ మీకు దుకాణం ఏమైనా దగ్గర ఉన్నాయా? పాల ప్యాకెట్ ఈ నిమ్మకాయలు కొబ్బరికాయలు దొరుకుతాయా?
దొరుకుతాయి దొరుకుతాయి దొరుకుతాయి.
ఇక ఇప్పుడు ఇంకొక నిమ్మకాయ ఇస్తా.
దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి.
ఇగో ఈ నిమ్మకాయ తీసుకుపోయి మీరు నాకు తెలియకుండానే మీరు చక్క లోపలికి వెనక పెద్ద మనిషికి ఇవ్వండి.
సరే ఇస్తామయ్యా.
ఆ,
ఎందుకంటే నేను నిమ్మకాయ ఇస్తా కదా, ఇది ఆ పెద్ద మనిషికి ఇవ్వండి, దగ్గర పెట్టుండి.
అవు
ఎందుకంటే ఇప్పుడు ఈ ధనం ఇటు వెళ్తే ఆ ముసలి అటు వెళ్ళిపోతాడు.
సరే ఓకే.
అయితే వెళ్ళిపోయేటప్పుడు చక్కగా స్వర్గం కోవాలి కాబట్టి ఈ ఈ నిమ్మకాయ ఇస్తే ఆయన స్వర్గం పోతాడు.
అవును సరే సరే.
ఓకేనా?
మనకి ఇంటికంటే ఎక్కడ పోన్లే, ఏం చేస్తాం అని మీ
చూసుకోండి, మీరు సాయం చేసుకొని. ఈ ముసలాయ చేతిలో పెడితే ఈ ముసలాయ పోవటానికి వచ్చింది కదా ధనదేవత.
అవునవును
ఆ.
ఈ ముసలాయ చేతిలో ఇది పెడితే ఇటు ధనం వెళ్ళాగానే ఈ మనిషి పుట్టుకోమంటాడు పెద్ద మనిషి, ఈయన స్వర్గంకి వెళ్ళిపోతాడు.
అయ్యో,
అవును
ఈయన అందుకోసమే ఈ అమ్మవారి యొక్క జపం చేసిన నిమ్మకాయ దగ్గర పెట్టుకుంటే స్వర్గం పోతాడు, ఈ ధనమేమో మనకి వెళ్తుంది.
ఇప్పుడు మరి ఆయనతో ఏమన్నా మాకు పాపం గిట్ట కలుగుతుందా ఇట్లా మీరు ఇచ్చినందుకు?
ఇక పాపం ఏమున్నది, ఆ ధనదేవత వచ్చిందే ఓడగొట్టడానికి వచ్చింది, మనం ఇట్లా తీయకున్నా పోతాడు.
పోతాడు.
పోతాడా?
పోవుడే కదా.
అని అంటే తన మంచి కొంచెం మంచిగా
అట్లయితే ఏం కాదు, కానీ పాపం ఆయన మంచిగా చూసుకున్నాడు మమ్మల్ని అట్లా
అదే మంచిగా చూసుకున్నాడా?
చూసుకున్నాడు పెట్టుకున్నాడు కాబట్టి
అయితే ఇప్పుడు పెద్ద మనిషి అయింది కదా, పెద్ద
మంచిగా చూసుకున్నాడు కానీ బాధ అనిపిస్తుంది కదా.
పెద్ద మంచి
మనిషి అయింది కదా, వయసు ఉడికింది కదా, ఫోన్లే ఎటు పోయి ఏం చేస్తుంది, ఇట్లయినా పోతాడు అట్లయినా పోయేదే కదా.
ఫోన్లేనని అనుకున్నాం అంతేగాని అట్లా పోయేది. కానీ
పోయేదే కానీ
మీకైతే ధనం వెళ్తుంది కదా,
అమ్మవారు వచ్చి ఇంత మాకు ఏదో మంచి చేసింది,
మమ్మల్ని.
మీకైతే ధనం వెళ్తుంది, మాకైతే మూడు లక్షలు వస్తాయి అంతే కదా.
మాకు మేలు చేసింది. కా కాదయ్యా అయ్యో ఇంత ఆయన పోయినందుకు ఇంత మాకు అమ్మవారైతే ఇచ్చింది మాకు అంతే.
మీకు ధనం అయితే వెళ్తుంది. మంచిగా సంతోషం. మరి ఇక మీకైతే మూడు లక్షలు పక్కనే కదా,
పక్క
ఏ పక్క
ఓకేనా?
ఇస్తామయ్యా ఓకే
ఓకే పక్క
పక్కా మాట పక్కనే కదా,
పక్క.
ఏ పక్క
ఏ లేదు మాట మాట ఏ
మళ్ళీ మాట తప్పద్దు.
తప్ప
తప్ప తప్ప నువ్వు ఇంత మంచి మేలు చేసినా అక్కడ ఎందుకు తప్పుతామయ్యా మేము?
చూస్తున్నా కదా, అదే అంటున్నా. చలో మరి పోదాం.
ఇస్తాం ఖచ్చితంగా ఇస్తాం.
ఓకే, ఇక పోయి అయితే తీసిస్తా, మీ పని మీరు చేసుకొని నాకు మూడు లక్షలు కట్టకట్టాలి.
ఆ, ఓకే.
ఓకే కదా, చూస్తున్నారా?
ఏ చూస్తాం ఖచ్చితంగా చూస్తాం.
రాండి ఇటు రాండి. చూడండి, ఇప్పుడు ఈ రోజులలో చాలా మట్టుకు ఇట్లా ధనం ఇస్తామని, మీ ఇట్లా ధనం ఉందని, మాకు లక్ష రెండు లక్షలు కావాలని మా వాళ్ళు సొమ్ము చేసుకుంటారు. లోకంలో చాలా మంది ఉన్నారా. ఇది ధనము కాదు, ధన లక్ష్మి కాదు, మన్ను కాదు, నీ మంత్రం కాదు, మంత్రం చేసి కాదు, అంతా బోకసు.
అవునా?
వాడెవడో నీకు పిచ్చి పురాణం చెప్పిండు అయినా కాలేజీ పడిపోడు కాదు, ధనమస్తుడు కాదు, అంతా మోసం ఉంటుంది. ఇటువంటి ఇటువంటి వాళ్ళని మీరు నమ్మద్దు. చూస్తున్నారు కదా, ఇగో అక్కడ చూడు ఒకసారి వీడియో చూడు, అంతా ప్రాంక్ వీడియో చూస్తున్నారా?
చూస్తున్నా.
ప్రాంక్ వీడియో,
ప్రాంకా?
ప్రాంక్ వీడియోనా?
ప్రాంక్ వీడియో చూస్తున్నారు కదా.
అమ్మో.
అర్థమైందా? ఎందుకంటే ఇట్లాంటి మోసం వీడియోలు ఉంటాయి కనుకనే మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఆలోచించండి. చాలా మటుకు ఈ రోజుల్లో మోసగాళ్ళు ఉంటారు. ఎవడైతే మంత్రాలు తంత్రాలు లేదా దేవుడు ఇట్లాంటి వాటి మీద ఏది చెప్పినా నమ్ముతారు గొర్రె జనులు అని చెప్పి నమ్మకంతో మోసం చేసుకుని డబ్బు సంపాదించుకోవడానికి కంకణ కడుతుంటారు. కాబట్టి ఇట్లాంటి మోసగాళ్ళను మీరు నమ్మద్దు అనేది ఈ వీడియో యొక్క కాన్సెప్ట్. అర్థమైందా వ్యూవర్స్ గారు? ఒకవేళ మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేస్తూ ఉండండి, మీ వాళ్ళందరికీ పంపిస్తూ ఉండండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎక్కడ కూడా ఎలాంటి మూఢ విశ్వాసానికి నమ్మకూడదు అనడానికి ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో మీకోసమే మా వ్యూవర్స్ చెప్పండి ఒకసారి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా జేఎన్ వ్లాగర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
ఓకే.